ఏం నా బండి కంప్లైంట్ ఏమి?
నా ఆయిల్ తాగుతాను, బండి పికప్ డౌన్ అయిపోతుంది. ఇదంతా ఇంకా
పికప్ డౌన్ అవుతుందంటే సేద్యంలోనా, ట్రాలీ వర్క్లోనా, ఎట్లా?
ట్రాలీ వర్క్లో ట్రాలీ వర్క్లో డౌన్ అయిపోతుంది. పోతా పోతా నిలిచిపోతుంది, స్లో అయిపోతుంది పికప్. పికప్ రాలేదు.
దగ్గర రా, వినపడుతున్నాయి మాట వినపడలేదు వాళ్ళు.
ఉమ్.
దగ్గర రా. ఆయన ఆయనకి చెప్పు, ఆయన చెప్పు కెమెరా. చెప్పునా ఏం కంప్లైంట్ ఇంకోసారి చెప్పు.
అది నా పికప్ డౌన్ అయిపోతుంది నా. ఆయిల్ ఆయిల్ తాగుతాను బండి. పంపు పంపు వర్క్ ఉంది.
ఆయిల్ కల్లా చూపించు, ఆయిల్ ఎంత వచ్చింది, ఆయిల్ కల్లా చూపించు. అంతేనా ఆయిల్ వచ్చిండేది?
ఉమ్.
అంతేనా?
అర్ధ లీటర్ వచ్చింది.
సరే అన్న, ఓకే. ఇది ఆయిల్ తాగుతుంది కాబట్టి ఇంజన్ ఓపెన్ చేయాల్సి వస్తుంది.
చేయలేనా?
అలాగనే ఆ స్మోక్ ఏమైనా వస్తుందా బ్రీదర్ క్యాప్లో?
వస్తాను నా, స్మోక్ వస్తాను.
ఆ పక్క రాప. దీంట్లో దీంట్లో ఏమైనా స్మోక్ వస్తుందా?
స్మోక్ వస్తుందన్నా. ఈ కింద పైపులో కూడా వస్తుంది.
ఆయిల్ ఆయిల్ కానీ కొట్టింది, ఇది ఆయిల్ కానీ కొట్టింది. అది చూపి అది చూపించు. ఆయిల్ కానీ వచ్చింది అక్కడ. సరేనా, ఇంజన్ ఓపెన్ చేయాల్సి వస్తుంది. అట్లనే పికప్ లేదంటున్నావు కాబట్టి పంపు కానీ ఓపెన్ చేయాలి. ఇంజన్ ఓపెన్ చేసి పిస్టన్ మిషన్ చెక్ చేద్దాము. పంపు కానీ ఓపెన్ చేయాల్సి వస్తుంది. అనంతపురం పోయి సామాన్లు తెచ్చుకోవాలా మీరు నా?
తెచ్చుకుంటాను, తెచ్చుకుంటానా?
రైట్, ఓకే అప్ప.
హెడ్లు ఓపెన్ చేస్తున్నాము. ఇంజన్ కానీ ఓపెన్ చేసి, ఈ పంపు కానీ ఓపెన్ చేసి పంప్ సెక్షన్కి ఇద్దాము. హెడ్లు ఓపెన్ చేసి, లైనర్లు ఓపెన్ చేసి చూద్దాం పిస్టల్ గిస్టల్ ఏం పరిస్థితి, రింగులు ఎట్లున్నాయి, ఏం కథ చూద్దాం. ఏం పా చెక్ చేద్దాం అంతా ఇంజన్ అంతా ఓపెన్ చేసి. పోతానన్న వచ్చినాడు, పీటీఓ షాప్ టైల్ పోతానన్నకి. ఏది నా బండి ఆడింది పోతా. ఇవి రింగ్స్ పట్టేసినాయి, ఈ ఆయిల్ రింగ్ అని పట్టేసింది, అందుకే మనకి ఆయిల్ అంతా తాగేస్తుంది. ఈ రింగ్స్ అన్ని వీక్ అయినాయి. పిస్టన్ కానీ చూడండి ఆ విధంగా నల్లగా అయిపోయింది ఇది. ఇవన్నీ మార్చేద్దాం. పంపు కానీ ఓపెన్ చేస్తున్నాను.
పంపు క్యాలిబ్రేషన్ చేయించి సామాన్లన్నీ చెక్ చేపిద్దాం.
ఇది పిస్టన్ సీజ్ అయింది, ఈ సైడ్ సీజ్ అయింది, ఇది బాగుంది, ఇది బాగుంది. Oil ring oil ring seize అయింది, ఆయిల్ రింగ్ అని పట్టేసింది ఇది.
లైనర్లు స్టెప్పులు కొట్టింది, లైనర్ స్టెప్ కొట్టింది. ఇవన్నీ తీసేయాల, తీసేసి మార్చేద్దాము. అలాగనే పంపు ఓపెన్ చేసినాము, పంపు కానీ పంపిద్దాం పంపు సెక్షన్కి.
నాజిల్ తీసినాం ఇక్కడ నుంచి, ఈ నాజిల్ కట్ అయిపోయింది. ఇది బాగా వచ్చింది, ఇది కట్ అయిపోయింది. అందుకే మీరు కానీ తీసేటప్పుడు కానీ నాజిల్ని చాలా జాగ్రత్తగా తీసుకోవాలా. చూడండి ఇది కట్ అయిపోయింది, దీని పీసు ఇలాంటిది లోపల ఉండిపోయింది. మీరు తీసేటప్పుడు జాగ్రత్తగా తీసుకోండి. స్ట్రక్ అయిపోతే దాన్ని ఎవరేం చేయలేరు, కొట్టి తీక తప్పదు. కాబట్టి కొట్టే తీసినాము, దాన్ని ఎవరేం చేయలేరు. వీలైనంత జాగ్రత్తగా తీసుకోండి.
ఈ భాగం అంతా లోపలే ఉండిపోయింది. ఈ భాగం ఈ భాగం జాగ్రత్తగా కొట్టేసేసి జాగ్రత్తగా తీసుకోండి. ఇవి ఎందుకంటే జామ్ అయిపోయి ఉంటాయి, వాటర్ పోయి. వీలైనంత వరకు జాగ్రత్త కొట్టి తీసుకోండి. ఇప్పుడు ఈ పీస్ లోపలే ఉండి ఉండిపోయింది, దీన్ని బయటికి తీద్దాం.
నాజిల్ కట్ అయిపోయిందని చెప్పినాం కదా, దీంట్లోకి దీన్ని తీయడానికి చాలా అగసాట్లు పన్నాము. ఈ స్క్రూ డ్రైవరు ప్లస్ ఈ ములికి ఇవన్నీ చూడండి ఏం గతి పట్టినాయో. అందుకే మీరు జాగ్రత్తగా చేసుకోండి. నాజిల్ తీసేటప్పుడు జాగ్రత్తగా తీయండి. ఇప్పుడు ఇది బయటకు వస్తుంది చూడు, ఇది పీసు, ఇది పీసు, ఇదిగో ఇది పీసు దీంట్లో తొడిగించబడి ఉంటుంది. అట్లుంటుంది పీస్ అది, అట్లా అది పీస్ కట్ అయిపోయింది అది. అందుకే జాగ్రత్తగా తీసుకోండి.
నందు సామ్సంగ్ ఉందా నందు?
क्या
ఛార్జింగ్ వేరు కాదు.
డబుల్
మళ్ళీ యాద తీసుకోలే కదా.
నోకియా కీప్యాడ్ తీసుకురా.
నోకియా కూడా కాదు, తీసుకుంటే వివో కానీ తీసుకో, ఒప్పో కానీ తీసుకో, ఐఫోన్ తీసుకో.
ఒప్పో బాగుంది కదా.
యా దాంట్లో యావని ఏం కదా
నేను చెప్పిన ఎఫ్ఈ తీసుకో, ఫోటో అన్నాడు ఎఫ్ఈ సామ్సంగ్ ఇది వివో అంట.
ఒప్పో చెప్పాను
అంత రేటనా?
ఒప్పో
ఇస్తాడు కదా
ముప్పై ముప్పై ఐదు
ఆనందం ఏడ ఇస్తున్నావు
నీ సినిమా రిలీజ్ చేస్తాను.
ఎవరు బా?
నైట్
మామ్ సినిమా ఇస్తాను
బాగా వచ్చింది మాకు టోల్గేట్.
రివెంజ్ సినిమా పేరు
బాజాబాయ్ మేము సినిమా ఇచ్చాడు తెలుసా?
సినిమా పేరు రివెంజ్ భయ్. దాంట్లో హీరో కావాలి.
హీరో కాదు, కమెడియన్ అంతే.
ఎవరా మన భయ కదా బాగా ప్రీ ఈవెంట్కి చీఫ్ గెస్ట్
టికెట్ టికెట్
కాదు
ఏందే
భాయ్, కార్ సరిపోయింది కదా భాయ్?
కాదు.
ఇదో భాయ్, అది కూడా ఉందా? ఒకసారి ట్రైల్ పోసావా?
ఏం చెప్పారు పంపు సెక్షన్ వాళ్ళు?
నా సామాన్లు అన్నీ పోయినాయంటున్నా, అన్నీ వేసినారు. ఆఫ్ పంప్ చేపించేసినాము, ఆఫ్ చేయించినామునా.
ఆఫ్ చేయించినారా? సరేనా, ఓకే. పంపు కానీ సెట్ చేసి టైమింగ్ అంతా పెట్టేసేసి చూద్దాం, ఓకేనా?
సరేనా, ఓకేనా.
రైట్.
నా సునీల్ అన్న డన్. బండి అయితే బాగుంది, బండి బాగుపోతుంది. ఫస్ట్ ఇంతకు ముందు మనకి టాపు లోడ్ గేర్లోనే పోతాండి బండి. టాపు లోడ్ గేర్ లేని బండి పోకపోయా. ఇప్పుడు ఫస్ట్ గేర్లో బంగారు కట్లు పోతుంది బండి అయితే సూపర్గా ఉంది. చేతి కూడా ఫస్ట్ గేర్లోనే చేస్తాను. వీడియో పెట్టినాను చూడండి అన్న.